అగ్రికల్చర్ హార్టికల్చర్ యూనివర్సిటీ భూమిని నూతన హైకోర్టుకు వంద ఎకరాలు కేటాయించిన జీవో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ని వెంటనే రద్దు చేయాలని ధర్నా చేసిన ABVP నాయకులు. అగ్రికల్చర్ హార్టికల్చర్ యూనివర్సిటీ భూమిని నూతన హైకోర్టుకు వంద ఎకరాలు కేటాయించిన జీవో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ను వెంటనే రద్దు చేయాలని ABVP ఆధ్వర్యంలో పరిపాలనా భవన్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా A B V P Telangana all university convener Jeevan మాట్లాడుతూ జీవోను వెంటనే రద్దు చేయాలని, దేశంలో ఉన్న రైతన్నల కోసం ప్రొఫెసర్లు, పరిశోధక విద్యార్థులు ముప్పై ఐదు సంవత్సరాలు రాత్రి పగలు కష్టపడి పరిశోధనలు చేసి యూనివర్సిటీని అభివృద్ధి చేస్తే ప్రభుత్వం ఒక జీవో ఇచ్చి విశ్వవిద్యాలయాన్ని అన్యక్రాంతం చేయాలని చూస్తుందన్నారు. ప్రభుత్వం వెంటనే జీవోను రద్దు చేయకపోతే రానున్న రోజులలో ఒక్క విశ్వవిద్యాలయం సమస్య తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని విశ్వవిద్యాలయాల్లో ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
We want justice. We want justice. We want justice. Justice, justice. We want justice. Justice, justice. We want justice. Justice, justice. We want justice. లాఠీలు తుట్టాలు, లాఠీలు తుట్టాలు, లాఠీలు తుట్టాలు.
అరెస్ట్ చేయమని చేసేస్తాం.
మేము మేము శాంతియుతంగా నైన్టీన్ ఆర్టికల్ ప్రకారము ఏ విధంగా అయితే శాంతియుతంగా చేస్తున్నామో మేము చేస్తున్నాము.
ఇక్కడ ఇక్కడ చే చూడు భయ్, చూడు భయ్, మీరు మీరు చేయడానికి మీరు చేయడానికి కూడా ఇంతసేపు కూడా మీరు సహకరించినాం మేము.
దాన్ని మీరు అక్రమంగా అరెస్ట్ చేస్తా అంటే మేము దానికైతే మేమేం లేదు సార్. సార్ మీరు సహకరించలేదు, మీకు లేట్ ఇన్ఫర్మేషన్ ఉంది, దాన్ని మీరు కరెక్ట్ చేసుకోవాలి. మేము శాంతియుతంగా నైన్టీన్ ఆర్టికల్ ప్రకారం ఏదైతే మాకు స్వేచ్ఛ ఉందో ఆ స్వేచ్ఛ ప్రకారం మేము శాంతియుతంగా కూడా ఇస్తున్నాము. ఎక్కడ కూడా మీ అంతా రీసెర్చ్ స్కాలర్స్, పరిశోధక విద్యార్థులు మీ అందరం కూడా.
నేను కాదనట్లేదు
కాబట్టి మా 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 ల్యాండ్ మాకు కావాలని మా హక్కు కోసం మేము పోరాడుతున్నాం
నేనేం చెప్తున్నా, మీరు పోరాడండి భయ్, నేను వద్దనట్లేలే. కానీ ఇప్పుడు మీరు మీడియాలో చెప్పాల్సింది చెప్పుకున్నారు కదా, మీరు అది గవర్నమెంట్ లెవెల్ దాకా పోతుంది.
సార్. సార్ పోలీసులకు ఒకటే మేము విజ్ఞప్తి చేస్తాం, పోలీసులు రక్షకులు మా అందరికి కూడా, మా అందరికి కాపాడేవాళ్ళు, ల్యాండ్ కాపాడేవాళ్ళు. మీరు అక్రమంగా అరెస్ట్ చేస్తే మేము ఏమనలేదు, కానీ మీరు మేము మాట్లాడదలుచుకోలేదు. మీరు అరెస్ట్ చేస్తే అరెస్ట్ చేసుకోండి. మీరు ల్యాండ్ వాళ్ళకి అప్పచెప్పి వాళ్ళ కోసమే అప్పుడు కేసీఆర్ కోసం ఇప్పుడు రేవంత్ రెడ్డి కోసమే పనిచేస్తారంటే చేసుకోరు, మేము కానలేము.
మేము అప్ప చెప్తాం అబ్బాయి, మేము అప్ప చెప్తాం, పోలీసు వాళ్ళు అప్ప చెప్తారా?
కానీ మేము ABVP నుండి మాత్రము విశ్వవిద్యాలయాల కోసం పనిచేస్తాం, మా భూములను మేము కాపాడుకుంటాం సార్.
అది కాదు భయ్, చేయండి ఓకే, కానీ మేము చెప్తే ఇస్తారా గవర్నమెంట్? మేము చెప్తే ఇస్తారా?
సార్ ఒక్కసారి ఆలోచన చేయండి సార్, మాలాంటి వందల మంది విద్యార్థుల, వేల మంది విద్యార్థుల జీవితాలు ఆగమవుతాయి.
మేము చెప్తే ఇస్తారా అబ్బాయి? మేము చెప్తే ఇస్తారా? మేము చెప్తే ఇస్తారా? నేను చెప్తా చేస్తాం మేము.
We want రద్దు చేయాలి జీవో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్.
సార్ సార్ వీళ్ళు సరిపోరు ఇక్కడ.
మీరు ఏమైనా ఇప్పుడు రిప్రజెంటేషన్ ఇస్తే నేను మళ్ళీ గవర్నమెంట్ పంపిస్తాను.
లేదు లేదు అయితే మేము మిమ్మల్ని అడిగేది ఒకటే, యాభై ఐదు జీవోను వెంటనే రద్దు చేయాలి. రద్దు చేసి రద్దు చేయకపోతే మీరందరూ, మీరు ఉన్న ప్రొఫెసర్లు, రిజిస్టర్లు అందరూ కూడా మాతో పాటు ధర్నాలు కూర్చోవాలని మా విజ్ఞప్తి సార్. ఇది విద్యార్థుల గురించి, విశ్వవిద్యాలయాల గురించి. మనం ఇట్లనే అన్ని మన భూములన్నీ కూడా ఇచ్చుకుంటూ పోతే వాస్తవానికి మీరు రిజిస్టర్ పొజిషన్లో ఉన్నప్పుడు ఇంకో వెయ్యి ఎకరాలు మా విశ్వవిద్యాలయానికి కావాలని అడగాల్సింది పోయి ఈ రోజు మీరు వీసీ గారు, వైస్ ఛాన్సలర్ గారు కలిసి ఈ రోజు భూ వంద ఎకరాల భూమిని ఇవ్వడం ఎంతవరకు సమంజసం అని మేము అడుగుతున్నాము. మేము ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులము. తెలంగాణ రెండు వేల పదిహేనులో పదకొండు ఎకరాలు డబుల్ బెడ్రూమ్కి ఇస్తా అంటే గొడవ పడ్డాం. గొడవ పడి రచ్చ రచ్చ చేస్తే దగ్గర కూడా రాలేదు సార్. మా ఉస్మానియా యూనివర్సిటీ దగ్గర కూడా గవర్నమెంట్ రాలేదు. మీరు ఎందుకు అడుగుతలేరు? ఆ రోజు మా వీసీ అడిగిరు, ఆ రోజు మా రిజిస్టర్ అడిగిరు, ఆ రోజు మా ప్రొఫెసర్ అందరూ కూడా ధర్నా చేసిర్రు. మీరు ఎందుకు కామూషా ఉంటున్నారని మా యొక్క ప్రశ్న సార్. మీరు కూడా అదే విధంగా పోరాడాల్సిన అవసరం. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో అగ్రికల్చర్, హార్టికల్చర్ యూనివర్సిటీలో ఉండే ల్యాండ్, విశ్వవిద్యాలయానికి సంబంధించిన ల్యాండ్ వంద ఎకరాలను ఈరోజు గవర్నమెంట్ యాభై ఐదు జీవోను వెంటనే రద్దు చేయాలని. ఎందుకోసం అంటే ఈరోజు అగ్రికల్చర్, హార్టికల్చర్ యొక్క యూనివర్సిటీ ఈరోజు రైతన్న రైతన్న దేశము, రైతే మా రాజు అని చెప్పి భావించే దేశం కానీ తెలంగాణ రాష్ట్రం. అలాంటి విశ్వవిద్యాలయంలో ఈరోజు ప్రతి ఒక్క విద్యార్థి పరిశోధనలు, ప్రొఫెసర్లు పరిశోధనలు చేసేదే మట్టిలో దిగి రైతు పెట్టుబడి పెట్టేదానికి లాభసాటి ధర, గిట్టుబాటు ధర వచ్చేదే ఈరోజు విద్యార్థులు ప్రతి ఒక్క రైతుకు మేలు చేసే విధంగా ఈరోజు అగ్రికల్చర్ యూనివర్సిటీ ఉన్నది. ఇలాంటి యూనివర్సిటీకి దాదాపు వెయ్యి ఎకరాలు కేటాయించాల్సింది పోయి ఈ యూనివర్సిటీలకు వెళ్ళే వంద ఎకరాలు తీసుకోవడం చాలా సిగ్గుచేటు. దీనికి దేనికి పరిణామం అంటే విశ్వవిద్యాలయాలను అన్యక్రాంతం చేయడానికి, విశ్వవిద్యాలయాలను మరుగునపరచడానికి ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. పదేళ్ల పాటు కేసీఆర్ పాలనలో ఈరోజు వివక్షత గురైంది విశ్వవిద్యాలయాలు, వివక్ష గురైంది విద్య. అదేవిధంగా ఈ ప్రభుత్వం కూడా అదే వెంట పోతే కేసీఆర్ ఏదైతే కుక్క బతుకు బతుకుతున్నాడో అదే విధంగా సీఎంను కూడా రేవంత్ రెడ్డి కూడా అదే కుక్క పాలవుతాడు. అతని మరణ శాసనం, తన ప్రభుత్వ మరణ శాసనాన్ని తానే రాసుకుంటున్నాడని తెలియజేస్తున్నాం. వెను వెంటనే తక్షణమే యాభై ఐదు జీవోను వెనక్కి తీసుకోవాలి. ఈరోజు అవసరమైతే విశ్వవిద్యాలయానికి వెయ్యి ఎకరాలు బ్లాక్ గ్రాంట్స్ కేటాయించాలని ఏబీపీ డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో ఈ ప్రభుత్వాన్ని ముట్టడించైనా, ఈ ప్రభుత్వం యొక్క మెడలు వంచైనా, ఈ రోజు జస్టిస్ ఇల్లులైనా ముట్టించైనా ఈ రోజు ఈ జీవోను వెనక్కి తీసే వరకు ఏబీపీ ఊరుకోదని తెలియజేస్తున్నాం. ఖబర్దార్ సీఎం రేవంత్ రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి. పరిషత్ ఆధ్వర్యంలో అగ్రికల్చర్ హార్టికల్చర్ యూనివర్సిటీలో జీవో నెంబర్ యాభై ఐదును వెంటనే రద్దు చేయాలని ఈరోజు ధర్నా నిర్వహించడం జరుగుతుంది విశ్వవిద్యాలయంలో. ఇప్పటికైనా ప్రభుత్వము మొండి నిద్ర నుంచి లేచి విశ్వవిద్యాలయాలు విద్య పైన కృషి చేసి విద్యార్థులకు చైతన్యవంతులు చేసేగా విధంగా ప్రోత్సహించాలి తప్ప మరొకటి కాదని ఈరోజు పదేళ్ల పాటు ఈరోజు విశ్వవిద్యాలయాలపై వివక్ష కొనసాగింది. ఇప్పుడైనా విశ్వవిద్యాలయాల అభ్యున్నతికి విద్యార్థుల నాణ్యమైన విద్య అందుతుందని భావిస్తున్న క్రమంలో ఈరోజు నెల రోజులు గడవక ముందే ఈరోజు మొండి ప్రభుత్వము మాది కూడా రాక్షస పాలన అని చెప్పి ఈరోజు ప్రభుత్వము ఈ యాభై ఐదు జీవోని తీసుకొచ్చింది. ఈ విశ్వవిద్యాలయాలు హార్టికల్చర్ అగ్రికల్చర్ యూనివర్సిటీకి వెయ్యి ఎకరాలు కేటాయించాల్సింది పోయి ఈరోజు మళ్ళీ ఇందులో వంద ఎకరాలు హైకోర్టు తీసుకోవడం అనేది చాలా సిగ్గుచేటు. ఈరోజు మనం న్యాయం కోసము మెట్లాకాల్సిన న్యాయస్థానాలు ఈరోజు ఇక్కడ కోర్టు పెడితే మేము ఎక్కడికి పోవాలి? విద్యార్థుల సమస్యలు, విశ్వవిద్యాలయాల సమస్యలు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాని పరిస్థితిలో ఈరోజు విద్యార్థి లోకం ఉంది. ఇప్పటికైనా ఈ జస్టిస్ కానీ సీఎం రేవంత్ రెడ్డి కానీ మేల్కొని విద్యార్థుల నాణ్యత గురించి, విద్యార్థుల భవిష్యత్తు గురించి, విద్యార్థుల జీవితంలో మెరుగైన విద్య అందే విధంగా చట్టాలు చేయాలి తప్ప ఈరోజు భూములను యూనివర్సిటీ బ్లాక్ గ్రాంట్స్ను పెంచాలి, యూనివర్సిటీకి ల్యాండ్స్ను కేటాయించాలి. కానీ ఈరోజు కేవలం విశ్వవిద్యాలయాన్ని మరుగుపరిచే విధంగా ఈరోజు చేయడం సిగ్గుచేటు. వెంటనే తక్షణమే ఈ యొక్క జీవోని అంటే రద్దు చేయకపోతే ఏబీపీ రానున్న రోజులలో అన్ని యూనివర్సిటీల బంద్ ప్రకటిస్తుంది. అదేవిధంగా గ్రామాల నుండి రైతన్నకు ఈరోజు పెట్టుబడి పెట్టిన పెట్టుబడికి గిట్టుబాటు ధర, లాభసాటి ధర వచ్చేదే ఈ అగ్రికల్చర్ యూనివర్సిటీ పుణ్యమా అని ఇలాంటి విశ్వవిద్యాలయాలను ఈరోజు అన్యక్రాంతం చేస్తే ఊరుకోబోమని రాష్ట్ర వ్యాప్తంగా రేపే ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి ఇల్లు, జస్టిస్ ఇల్లు ముట్టడించడానికి కూడా ఏబీపీ పూనుకుంటుందని హెచ్చరిస్తున్నాం.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.